సంగాభవతి స్పృహో గురుముఖాదీహం ప్రపద్యాత్మవాన్ ప్రారబ్ధం పరిభుజ్య కర్మ జగతం ప్రక్షీణ కర్మాంతరః వ్యాసాదేవ నిరంకుశేశ్వరదయా నిర్నూనమాయాన్వయో ఆర్తానుగ్రహవర్తమనితమనజ్వాలాభైర్గతः ముక్తోచిద్ధిరపూర్వపక్షమితమాసాపవానాన్వయో శ్రీవైకుంఠముపేత్య నిత్యమచరం తస్మిన్ పరబ్రహ్మణః సాయుజ్యం సమవాప్య నందతి సమం జ్ఞానం అనుష్ఠానం చ వై నందాహవే ఉదయనామ గురువయ్యమైందత్తాత్ మాణిలత్యేనేనార్కమణత్యమామకం కానే వైకుంఠం.
చెప్పండి స్వాములంతా కలిసి మా అమ్మగారికి పరమపదాన్ని కృప చేయగలరు.
పరమపద ప్రాప్తిరస్తు, పరమపద ప్రాప్తిరస్తు, పరమపద ప్రాప్తిరస్తు. నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. మోటుపల్లి యశోదమ్మ గారు ఇన్ని రోజులు మన మధ్యలో ఉండి ఈరోజు పరమపదం చేరుకుంది. మోటుపల్లి వారికి ఆచార్య పీఠం ఉంది. స్వయం ఆచార్యుడు వారు. వారు భగవద్రామానుజ సంబంధీకులైన మోటుపల్లి రంగాచార్య స్వామి. మొన్ననే మేము చన్నూరు ప్రాంతంలో వారి విగ్రహ ఆవిష్కరణ వెళ్ళాం. అంతటి మహానుభావులు, వారి సంబంధీకులు మోటుపల్లి యశోదమ్మ గారు, వారి కుమారుడు మోటుపల్లి కేశవ కేశవమూర్తి గారు. పరమపదం, పరమపదం అంటే నిత్య విభూతి, లీలా విభూతి. పరమపదానికి వెళ్ళాలంటే ఏం కావాలి? ఆచార్యుడు కావాలి. మనకు అమెరికా వెళ్ళాలంటే వీసా కావాలి. అలాగే పరమపదం వెళ్ళాలంటే ఆచార్యుడు కావాలి. ఆచార్య పరంపర ఉంటేనే పరమపద ప్రాప్తి కలుగుతుంది. పరమపదం అనేది ఒకటవ స్థానం.
అక్కడ శ్రీదేవి, భూదేవి, నీలాదేవితో వైకుంఠనాథుడు వేంచేసి ఉంటాడు. తిరుమామణి మండపం అనే మండపంలో వెయ్యి పడగల ఆదిశేషుడు కూర్చుంటే అతని పైన బంగారు పీఠం ఎనిమిది కోళ్లతో ఉంటుంది. ధర్మం, అధర్మం, జ్ఞానం, అజ్ఞానం, వైరాగ్యం, అవైరాగ్యం, ఐశ్వర్యం, అనైశ్వర్యం అనే ఎనిమిది కాళ్ళతో కలిగిన పీఠంపై స్వామి వేంచేసి ఉంటాడు. ఒక పాదం, ఎడమ పాదం ముందుకు చాచి కుడి పాదం కొద్దిగా వంకరగా పెట్టుకొని కుడి పాదం పైన ఒక చేయి పెట్టుకొని ఉంటాడు స్వామి. అతని ప్రక్కన ముగ్గురు అమ్మవార్లు ఉంటారు, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. ఈ ముగ్గురు అమ్మవార్లతో ఉండే స్థానం పరమపదం. అది మొదటి రూపం. ఇక రెండవ రూపం వచ్చేసి కొద్ది కిందికి వస్తే పాలకడలిలో శ్రీమన్నారాయణుడు పవలించి ఉన్నాడు. మొన్న తొలి ఏకాదశి నుంచే శయన ఏకాదశి ప్రారంభం అయింది. స్వామి పడుకొని ఉంటాడు ఆదిశేషుడిపై. అక్కడ ఉండే అమ్మవార్లు ఇద్దరే. పైన ముగ్గురు శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అయితే ఇక్కడ అమ్మవార్లు ఇద్దరే, శ్రీదేవి, భూదేవి. ఇక ఇవి రెండు రూపాలు పూర్తయ్యాయి. మూడవ రూపం విభవ రూపంలో చూస్తాం మనం. శ్రీరాముడు, శ్రీరామ శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్మ. ఆ ఇరువురికి ఒకే పోలిక ఉంటుంది. రాముడు మధ్యాహ్నం వేళలో పుట్టాడు, శ్రీకృష్ణుడు రాత్రి పన్నెండు గంటలకు పుట్టాడు. రాముడు అయోధ్యలో పుడితే శ్రీకృష్ణుడు మధురలో పుట్టాడు. రాముడి ప్రక్కన ఏం నది ఉంది? సరయు నది. కృష్ణుడి ప్రక్కన యమునా నది. రాముడు ఎవరికి మోక్షాన్ని ఇచ్చాడు? జటాయుకు మోక్షం ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఎవరికి ఇచ్చాడు? భాండం, దధిభాండునికి మోక్షం ఇచ్చాడు. అలాగే శ్రీరామచంద్రుడు ఎవరికి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు? సుగ్రీవునికి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఎవరికి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు? కుచేలునికి. అలాగే ఇరువురికి రెండు పోలికలు ఒకే తీరుగా ఉంటాయి. అది ఎన్నో రూపం? మూడవ రూపం అనుకున్నాం. ఇక నాలుగవ రూపం ఎక్కడ ఉంది? నాలుగవ రూపం మన హృదయాంతరంలోనే ఉంది. అంతర్యామిగా ఉంటాడు స్వామి మనతోనే. ఆ స్వామి ఉన్నంత వరకు మనం ఉంటాము. స్వామి పద్మేంద్రియాలు మౌన అలాగే మనం మధ్యలో ఉండి మనతోనే నడిపిస్తుంటాడు స్వామి. స్వామి లేకపోతే మనం లేము. అది ఎన్నో రూపం? నాలుగో రూపంగా అంతర్యామిగా ఉన్నాడు స్వామి మనలో. ఇక ఐదవ రూపం ప్రత్యక్ష రూపం, అదే అర్చామూర్తి, అర్చారూపం. అర్చామూర్తి మొదటి రూపంగా మనకు శ్రీరంగంలో వెలిశాడు స్వామి అర్చామూర్తిగా. అది మొదటి దివ్యదేశం. అక్కడి నుంచి ప్రారంభమయ్యాయి నూట ఎనిమిది దివ్యదేశాలు. ఈ పరమపదం వెళ్ళాలంటే బద్ధులు, ముక్తులు, నిత్యులు అని మూడు రకాలుగా ఉంటారు. బద్ధులు అంటే ఒకనాడు మనమంతా బద్ధులమే. బద్ధులు అంటే ఇటు ఆటోలు నడిపించుకునేవారు, కొద్దిగా శూద్రులు, శుద్ధ జాతికి చెందినవారు, వాళ్ళు కూడా కొంతమందిలో ఉన్నారు ముక్తులుగా.
అలా కొంతమంది విషయం తెలుసుకోక భగవంతుని చేరలేక ఉండేవారంతా బద్ధులు. ముక్తులు అంటే మనం మనం సాంప్రదాయంగా ఉండి మనం ఆచార్య పరంపరలో ఉంటూ ఆచార్యని సేవించడం వల్ల మనం ముక్తులం అయ్యాం. నిత్యసుడు అంటే అక్కడ ఉండేవారు, విశ్వక్సేన పరివారం. ఈ విధంగా ముగ్గురు ఉంటారు. ఆ ముగ్గురులో మనం ముక్తులుగా ఉన్నాం. ఆ ముక్తులు ఉండే పరమపదం చేరుకోవడానికి మనకు ఒక నిచ్చెన కావాలి. ఆ నిచ్చెన పన్నెండు మెట్లలాగా ఉంటుంది. ఆ పన్నెండు మెట్లే నిత్య మనం ఆళ్వారాజులు పన్నెండు మంది, పన్నిద్దరు ఆళ్వారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పోతుంటారు. అదే నాలాయిర ప్రబంధం. ఈ నాలాయిర ప్రబంధాన్ని మెట్లులాగా వేసి పరమపదం సేవించటం. ప్రక్కన ఉండే రెండు నిచ్చెనకు రెండు ఉంటాయి, ఒకటి ద్వయము, ఒకటి శ్రీమంత్రము, అంటే అష్టాక్షరి మంత్రము, ద్వయమంత్రము. ఈ రెండు కలిపితే ఆ మెట్లు మనకు నిలబడతాయి. ఆ మెట్లు జారకుండా ఉండాలంటే ఏం చేయాలి? దానికి ఒక శిల పెట్టి శిలతో కొట్టాలి. ఆ శిలనే శ్రీభాష్యం సేవించాలి. అలా శ్రీభాష్యం సేవిస్తూ ఆళ్వారాజుల ద్వారా మనం పరమపదం చేరాలి. పరమపదం చేరాలంటే ఎవరు కావాలి? మనకు ఆచార్యుడు కావాలి. ఆచార్య సమాశ్రయణం కావాలి. అటువంటి ఆచార్య సమాశ్రయణం మనం శ్రీ మోటుపల్లి యశోదమ్మ గారికి సమాశ్రయణం అయింది. హాయిగా పరంపరగా పరమపదం చేరుకుంది. పరమపదంలో నిత్య కైంకర్యం చేయిస్తూ మనమంతా మనం ఆ అమ్మవారిని ప్రార్థన చేశాం, స్వామిని ప్రార్థన చేశాం. యశోదమ్మ గారు ఎప్పుడూ పరమపదంలో ఉండి నిత్య కైంకర్యం చేయాలని మనం చేసే ప్రక్రియే ఈనాడు చేసే పరమపద ఉత్సవం. ఆ పరమపద ఉత్సవంలో ఇంతమంది భాగవతోత్తములు పాల్గొన్నారు. మన మోటుపల్లి కేశవమూర్తి గారికి వారి తల్లి గారి పరమపద ప్రాప్తి అయింది.